పరారు అయిపోయిన పోటుగాళ్ళు కొడాలి నాని ఒకడండి, Vallabhaneni Vamsi ఒకడు. మీకు గుర్తుందో లేదో, నారా లోకేష్ గారు టెన్త్ క్లాస్ పిల్లల్ని మోటివేట్ చేద్దామని ఆయన జూమ్ మీటింగ్ కండక్ట్ చేశాడు. రాష్ట్రంలో చాలా వరకు ఉన్న టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరూ జూమ్ మీటింగ్లోకి వస్తే, మా మీరు ఒత్తిడికి గురవ్వకండి, మీరు బాగా కష్టపడి చదవండి, టైం పెట్టుకోండి, తల్లిదండ్రులకు ఇబ్బంది కలిగించొద్దు, మార్కులు అనేది మనకేం అల్టిమేట్ కాదు, ఒకవేళ ఏదైనా రాంగ్ రిజల్ట్ వచ్చినా ఎవరు కూడా మీరు ప్రాణాలు తీసుకోవటం, సూసైడ్ చేసుకోవటం ఇలాంటివి ఏం చేయొద్దని ఆ పిల్లలకి ధైర్యం చెప్పడానికి ఆయన జూమ్ మీటింగ్ కండక్ట్ చేసాడండి. ఆ జూమ్ మీటింగ్ కండక్ట్ చేస్తే ఆ జూమ్ మీటింగ్లోకి ఈ Vallabhaneni Vamsi, కొడాలి నాని వీళ్ళిద్దరూ అక్కడ ఉన్న పిల్లల్ని పక్కకు లాగేసి వీళ్ళ ఆ జూమ్ మీటింగ్లోకి వచ్చేసి ఆ రోజున నారా లోకేష్ గారిని బెదిరించడానికి, ఆయన్ని భయపెడేద్దామన్న ఆలోచనతో వాళ్ళు చేసిన హంగామా అసలు ఇప్పటికీ కూడా మనం మర్చిపోవండి. ఎందుకంటే ఎందుకు మాట్లాడాలి? లోకేష్ గారు ఎవరితోనో జూమ్ మీటింగ్ పెడితే ఆ మీటింగ్లోకి అడ్డగోలుగా ప్రవేశించి వెకిలి నవ్వులు నవ్వుతూ మేమేదో భయపెట్టేస్తున్నాం, లోకేష్ గారు ఏదో భయపడిపోతున్నారని వాగిన ఈ పనికిమాలిన ఎదవలో మరి ఈరోజు గవర్నమెంట్ మారింది, ఎక్కడికి పారిపోయారు వీళ్ళు? ఆ కొడాలి నాని ఎటు పారిపోయాడు, ఈ Vallabhaneni Vamsi ఎటు పారిపోయాడు? అంటే అధికారం ఉంటే మనం ఎలాంటి వాళ్ళ మీద కన్నా ఎలాగైనా వెళ్ళిపోవచ్చు, ఎవరినన్నా బెదిరించవచ్చు అని మాట్లాడే ఈ పోటుగాళ్ళు ఎక్కడ పరారైపోయారండి? ఇప్పుడు విదేశాలు కూడా పారిపోయే పరిస్థితి ఉందట. లుక్అవుట్ నోటీసులు జారీ చేశారట. అంటే లుక్అవుట్ నోటీస్ అంటే ఎవడన్నా ఎయిర్పోర్ట్లో కనపడితే పట్టుకుని అరెస్ట్ చేస్తారు. అంటే ఎయిర్పోర్ట్ నుంచి వీళ్ళు విదేశాలు పారిపోయిన ప్రయత్నిస్తున్నారట. మరి ఇంత పిరికోళ్ళు, ఇంత పిరికితనంతో చచ్చే ఎదవలో మరి ఏం పనులండి? ఆ టైంలో చాలా ఉత్సాహంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ వాళ్ళకి. లోకేష్ జూమ్ మీటింగ్లోకి వెళ్ళారా? ఆహా, ఏమన్నారు? ఆ కొడాలి నాని ఏమైనా తిట్టాడా? Vallabhaneni Vamsi ఏమైనా తిట్టాడు? చాలా ఎంజాయ్ చేశారు ఆ రోజున. ఈరోజు ఎవరికాడి పరంటాలు పాలైపోయి పారిపోయారటండి. కుటుంబాలతో కుటుంబాలతో లేచి పారిపోయారు అంతే. ఏమి ఏమి ఆ వీరత్వం అండి ఇది? ఏ పోటు కడతాను ఇది? కొడాలి నాని మాటలు చూపిస్తాను మీకు. నేను మొన్న వీడియో చూపించానండి Vallabhaneni Vamsi మాట్లాడిన మాటలు. ఇప్పుడు కొడాలి నాని మాటలు కూడా మీరు వింటున్నారు. ఎక్కడైనా కానీ నారా లోకేష్ గారు కానీ chandrababu naidu గారు కానీ వీళ్ళ గురించి తప్పుడుగా మాట్లాడిన ఒక్క మాట ఎవడైనా చూపించగలరండి? వీళ్ళని తిట్టడం కానీ, వీళ్ళని విమర్శించడం కానీ, వీళ్ళ గురించి అవమానకరంగా కానీ వాళ్ళిద్దరు ఎక్కడైనా ఒక్క మాట మాట్లాడారా? వాళ్ళు ఒక్క మాట కూడా వీళ్ళని అనకుండా ఇంత ఘోరంగా వీళ్ళు మాట్లాడాల్సిన అవసరం ఏంటండి? ఇప్పుడు ఎదుటోడో మాట అంటే మనం రెండు మాటలు అంటాం, అడోటి కొడితే రెండు కొడతాం, పోనీ వేరే విషయం. నువ్వు రెండు ఎందుకు కొట్టారు రాజేష్ అంటే అడొకటి కొట్టాడని కారణం చెప్పొచ్చు. కానీ ఏ కారణం లేకుండా chandrababu naidu గారిని, లోకేష్ గారిని ఎంత ఘోరంగా మాట్లాడాల్సిన అవసరం కేవలం వీళ్ళ బతుకు తెరువు కోసం కదా? జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి Chandrababu ని లోకేష్ని తిడితే అతను ఏదో మాకు అవకాశాలు ఇస్తాడు, పదవులు ఇస్తాడు, మంత్రి పదవులు ఇస్తాడనే ఆ ఆశతో కదా వీళ్ళు ఎంత దిగజారి తిట్టడం? లేకపోతే అంతంత మాటలు అనాల్సిన పని ఏంటండి? కన్వెన్షన్కి వెళ్ళాలన్నాడట, నా కన్వెన్షన్కి ఎవరు వెళ్ళలేరు, ఆ ఎవడొస్తాడు రెండంటే సరిపోద్ది కదా.
Chandrababu naidu గారిని అన్నేసి మాట్లాడటం ఎందుకు, లోకేష్ గారిని అన్నేసి మాట్లాడటం ఎందుకు? ఇప్పుడు ఎక్కడ పోయారు పోయారో తెలియకుండా ఏ ఎలకన్నాల్లోకి దూరేశారా లేకపోతే ఏ సుంచి కన్నాల్లో దూరేశారో ఎక్కడ దూరేశారో ఎవరికి తెలియని పరిస్థితి. అందుకే ఎగిరెగిరి పడిపోకూడదండి. అధికారం మన దగ్గర ఉన్నప్పుడు, పోలీసులు మనం చెప్పిన మాట వింటున్నప్పుడు మనం ఇలా ఈ స్థాయిలో ఎగిరి పడిపోతే ఇక ఇప్పుడు ఇలాగే దాక్కోవాల్సి వస్తుంది. ఎంత బతుకు బతికాడు మనోడు అంటున్నాడు, కన్వెన్షన్ దగ్గరికి వెళ్ళమను, నేను సత్యాకి వెళ్తాను అంటున్నాడు. వాళ్ళు నువ్వు బతుకుండగానే ఇప్పుడు చచ్చినట్టు, నువ్వు బతుకుండగానే గుడివాళ్ళ లేవంటే నువ్వు బతుకుండగానే చచ్చినట్టు కదా కొడాలి. ఎందుకే అంతంత మాటలు మాట్లాడుకుని ఎంత ఎదవలు అయిపోయారు మీరిద్దరునే. ఛే, ఇప్పుడు ఈ రోజున మీరు భయపడిపోయారు, దాక్కుంటున్నారు, పారిపోవడం ప్రయత్నిస్తున్నారు. రేపు పొద్దున్న మళ్ళీ ఒకవేళ ఎప్పుడన్నా మీ టైం రావచ్చు, పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల తర్వాత, అప్పుడు వచ్చి నేను వీరుండి అంటే జనాలు ఎలా చూస్తారా మిమ్మల్ని? అసలు చాలు ఊరుకోరా బాబు. అధికారం ఉన్నప్పుడు ఎగిరెగిరి పడిపోతారు, అధికారం పోయిందంటే పిల్లిల్లో పోయి దాక్కుంటారు. మీది ఓ బతికేని అంటారు కదా, మొత్తం మీకున్న బ్రాండ్ ఇమేజ్ అంతా పోయింది కదా. ఇన్నేసి మాటలు అంటాం ఎందుకు బాబా? Chandrababu naidu గారు లోకేష్ గారు వాళ్ళు పనులు చేసుకున్నారు, వీళ్ళ గురించి పట్టించే పట్టించుకోలేదు, వీళ్ళ గురించి ఇంకా పట్టించుకోలేదండి. వాళ్ళు ఏం పట్టించుకున్నప్పుడే వీళ్ళు ఎక్కడికక్కడే పారిపోయి విదేశాలు పారిపోయే ప్రయత్నంలో ఉన్నారట పాపం. ఈయనకేమో అనారోగ్యం అంటున్నారట, ఆయనేమో విదేశాలు అంటున్నాడట. ఉపేంద్ర నవ్వుతున్నాడు KodaliNani చూసి. ఒరే ఇన్ని కబుర్లు చెప్పి ఎక్కడ పారిపోయారు ఇప్పుడు? గవర్నమెంట్ మారినండి తుపాకు దెబ్బ కనపడలేదా KodaliNani? నిజంగా మాటలన్నీ మాడుతుంటే పెద్ద పోటుగాడు అనుకున్నాను రా బాబు, నువ్వెంత పిరుకోడు అని చెప్పి నవ్వుతున్నాడు ఉపేంద్ర నవ్వుతున్నాడు. ఇది వీళ్ళిద్దరి పరిస్థితిని. నాకు మాత్రం ఈ వీడియో మాత్రం అప్పట్లోనే చాలా కోపం తెప్పించిందండి. జూమ్లో కాదు డైరెక్ట్గానే మాట్లాడదాను, రెండు రోజులు చూసుకుందాం అన్నాడట. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ గారు, రై అధికార పక్షంలోకి వచ్చాక ఆయన మంత్రి అయిన తర్వాత కాదు, ఆయన ప్రతిపక్షంలో ఉండగానే ఆయన మీద దాడులు జరుగుతున్నాయి, కేసులు పడుతున్నాయి, ఆయన హత్యా ప్రయత్నాలు జరుగుతున్నాయి అని తెలిసినప్పుడే ఒరే జూమ్లో ఎందుకురా తెంగర సన్నాసులారా, జూమ్లో ఎందుకురా పిరికి సన్నాసులారా, డైరెక్ట్గా రెండురా మాట్లాడదాం అన్నట్టట. అదే మగొడతాను అంటేనే అది కదా పనుడతాను. అంతేగాని అధికారం ఉన్నప్పుడేమో జూమ్ మీటింగ్లో దూరేసి వెకిల్లో ఉన్న అవటం, అధికారం పోయిన వెంటనే ఎక్కడ పారిపోయాం కూడా తెలియకుండా పారిపోయి ఆ సందుల్లో గొంతుల్లో దాక్కోవటం. డైరెక్ట్గా రండి, చేసిన తప్పులు ఏమైనా ఉంటే చట్టపరంగా ఎదుర్కోండి, బెయిల్లు పెట్టుకోండి, జనాల్లో ఉండండి. లోకేష్ గారు ఎక్కడికైనా పారిపోయారా? మీరు అన్ని కేసులు పెట్టారు, అన్ని హత్యా ప్రయత్నాలు చేశారు, లోకేష్ గారు ఎక్కడికైనా పారిపోయారా? నారా chandrababu naidu గారి మీద ఎర్రగొండపాలెంలోను, అంగళ్ళలోను, పొంగునూరులోను బేభత్సమైన దాడులు చేశారు. Chandrababu naidu గారు ఎక్కడికైనా పారిపోయారా? ఎక్కడ మా అనపర్తిలో, అనపర్తి దగ్గర ఆయన వస్తే ఎక్కడికక్కడే ట్రాక్టర్లో లారీలు రోడ్లు కట్టుబెట్టి ఆయన వెహికల్ వెళ్ళకపోతే ఏడు కిలోమీటర్లు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల చీకట్లో ఏడు కిలోమీటర్లు నడిచి వెళ్ళిపోయాడు ఆయన మీటింగ్ దగ్గరికి. అంతేగాని మీలా పారిపోలేదురా. రే బాబు, Chandrababu naidu గారిని ఎవరైతే ముసలోడు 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 అనేవారో ఆ ముసలోడు అన్న ఆ పెద్ద ఆయనే ఏడు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి అర్ధరాత్రి ఆ మీటింగ్ చూసుకుని వెళ్ళాడు తప్ప రే మీకులా పారిపోయి దాకోలేదురా. చిచ్చి, మీకులా పారిపోలేదు, పరారైపోలేదు.
అది ఇప్పుడు దమ్ము అనేది ఎప్పుడు పడితే అప్పుడు ప్రదర్శించబడేది కాదు, సమయం వచ్చినప్పుడు దానికి అదే వస్తుందని డార్లింగ్ సినిమాలో మా డార్లింగ్ అన్నాడండి ప్రభాస్. అది సమయం వచ్చాకే బయటపడుతుందట. ఇప్పుడు వీళ్ళు ఎంత పోటుగాళ్ళు అనేది కొడాలి నాని కానీ Vallabhaneni Vamsi కాదు అనేది తెలిసిపోయింది, సమయం వచ్చింది, వాళ్ళు పనుడుతాను అర్థమైపోయింది. లోకేష్ గారు అప్పుడు అన్నారట, ఆ జూమ్ మీటింగ్లో అక్కడ ఇక్కడ దూరతారా, డైరెక్ట్ రండి మాట్లాడుకుందాం అన్నాడట. అది ఎక్కడ ఇప్పుడు ఈ చిరునవ్వు ఏమైంది వంశీ అన్న? ఈ చిక్కటి చిక్కటి చిరునవ్వు ఏది? ఈ చిరునవ్వు అందరూ నిన్ను పెంట పెంటగా వాడేస్తున్నారు ఇక్కడ జనాలు. ఈ చిరునవ్వుతో నువ్వు ఒక్కసారి కూడా మీడియా ముందుకు రాలేదే, ఎక్కడికి పారిపోయావు వంశీ అన్న? ఓ భలే పనివాళ్ళు అన్న మీరు. మనం పురాణాల్లో చదివేవాళ్ళు అండి, రామాయణంలో మహాభారతంలో కూడా ఈ స్వామీజీలు, పెద్ద పెద్ద స్వామీజీలు యజ్ఞాలు చేస్తూ ఉంటే ఆ యజ్ఞాలను చెడగొట్టడానికి రాక్షసులు వచ్చేవారట అని. ఇక్కడ నారా లోకేష్ గారు ఆ టెన్త్ క్లాస్ పిల్లల్లో ధైర్యాన్ని నింపే ప్రయత్నం అలాంటి ఒక యజ్ఞం చేస్తూ ఉంటే ఆ యజ్ఞాన్ని పాడు చేయడానికి వీళ్ళు వెక్కిల నవ్వులు వేసుకుంటూ ఆ తింగర చూపులు చూసుకుంటూ అసలు వాళ్ళు ఎందుకు వచ్చారండి అప్పుడు? అవన్నీ అప్పుడే మర్చిపోతామా? ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోయారా? ప్రతి ఒక్కడికి ఆడు చేసిన పాపాలకి గరుడ పురాణం ప్రకారం అంటే రెడ్ బుక్ ప్రకారం జరగాల్సిందే, జరగాల్సింది శాస్తి. దాని నుంచి ఎవడో తప్పించలేడండి. ఎక్కడికి పారిపోయినా లుకౌట్ నోటీసులు ఏపీ పోలీసులు జారీ చేశారంటే ఏం ఆషామాషికి వదిలేదు వీళ్ళని. లుకౌట్ నోటీసులు అంటే నువ్వేమో మాట్లాడకుండా వెళ్ళిపోయి నేను అమెరికా వెళ్ళిపోతాను, ఆస్ట్రేలియా వెళ్ళిపోతాను అంటే దొబ్బదు. ఇప్పుడు ఏ ఎయిర్పోర్ట్లో కనబడితే ఆ ఎయిర్పోర్ట్లో కుక్కని ఇచ్చినట్టు ఈడ్చుకొచ్చేస్తారు. అదే లుకౌట్ నోటీస్ అంటే. అంత సీరియస్ తీసుకున్నారు ఏపీ పోలీసు.